ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు, ఎంతలో ఎంత మార్పు. The god must be crazy. ఇద్దరు రాజకీయ వారసులు, రెండు రాజకీయ కుటుంబాలు. ఈ ఇద్దరికి మధ్య ఒక కంపారిజన్. ఆ రోజుల్లో ఈ రాజకీయ నాయకుడు ఒక వెలుగు వెలిగిపోయాడు. ఫామ్ హౌస్ నుండి తండ్రి అడుగు బయట పెట్టకపోయినా అన్ని వ్యవహారాలు నడిచాయంటే కారణం వారసుడు. పార్టీలో అతని కంటే సీనియర్స్ ఉన్నా అందరినీ పక్కన పెట్టి జేజేలు కొట్టించి పట్టాభిషేకానికి ముహూర్తం నిర్ణయించారు. తెల్లవారితే నెత్తిన కిరీటం పెడతారనగా రాముణ్ణి దశరథుడు అడవులకు పంపించినట్టు ఇక ఈ రాముడు పీఠంపై కూర్చోవడమే ఆలస్యం అనుకున్న సమయానికి తెలంగాణ సమాజానికి సైతం వినిపించని ఏవో గంభీర స్వరాలు ఫామ్ హౌస్ లో గోల పెట్టాయి. అయినా సరే అతనే వారసుడు, ఆయన చెప్పిందే చెల్లుబాటు, యువరాజుగా ఉన్న కాబోయే రాజు అంతే. ఇంకోవైపు నలభై ఏళ్ల చరిత్ర, చెక్కు చెదర్ని పార్టీ నిర్మాణం, వీడిపోని నాయకగణం, ఏం జరిగినా వెంట నడిచే కార్యకర్తలే బలం. ఇన్ని ఉన్నా లాభం లేదు, ప్రజాదరణ లేదు. పైగా పోటీ చేసిన తొలి ఎన్నికల్లో ఘోర పరాజయం. అంతా అతనే చేశాడని వేళ్లెత్తి చూపే నాయకులు. కోలుకోవడానికి ఏ ఒక్క అవకాశము కనిపించని చీకటి రోజులు. అదే సమయంలో తండ్రి జైలు పాలు, నిస్సహాయంగా రోడ్డుపైనే కూలబడిన వారసుడు, ఇంద్రప్రస్థకు పోయి చేతులు జోడించిన రిక్తహస్తాలే. ఒకవైపేమో ఆహా ఇతను కదా వారసుడంటే అని జేజేలు, ఇటువైపేమో విఫల నాయకుడు అంటూ నిందలు. మొదటి example K T R and K C R family అయితే, రెండవ example Lokesh and Chandrababu family. మనుషులు వాళ్లే, పాత్రలు మారాయి. గల్లీలో ఓడిపోయాక ఢిల్లీలోనూ పరపతి పోగొట్టుకున్నారు ఒకరు. గల్లీలో సత్తా చాటి ఇప్పుడు ఢిల్లీ పెద్దల పక్కనే కుర్చీ వేసుకుని దర్జాగా కూర్చున్నారు మరొకరు. ఎంతలో ఎంత మార్పు. పార్టీని కంప్లీట్ గా చేతిలోకి తీసుకుని పొద్దాక ఢిల్లీకి వెళ్లే అవసరం తండ్రికి తెలియకుండా తనే వెళ్లి వ్యవహారాలు చక్కబెడుతున్నాడు లోకేష్. ఏ జిల్లాకు వెళ్ళినా మొదటి సమావేశం కార్యకర్తలతోనే. మంత్రులందరికీ లోకేషే డైరెక్షన్. ఇక ఎమ్మెల్యేలా చెప్పే పనే లేదు, కంప్లీట్ గ్రిప్. మరి అటు ముక్కు కోయించుకుని వచ్చిన సోదరి రాజ్యం మొత్తాన్ని తగలబెట్టింది. సొంత చెల్లి పెట్టిన చిచ్చుకు అంతటి వారసుడు, అంతటి యువరాజు తల్లడిల్లిపోతున్నాడు. అన్నిటికంటే ప్రధానంగా పాతికేళ్ల కష్టంతో నిర్మించిన పార్టీకి గడ్డుకాలం దాపురించింది. హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి పరులను నిందవేసినా అది తగిలేది కేసీఆర్ కి, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ కి. పార్టీకి దారుణమైన డ్యామేజ్ అది. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని, అందుకు సాక్ష్యాలు ఆ ఇద్దరు వ్యక్తులు, ఇంజనీర్ల దగ్గర దొరికిన కోట్లు అని స్వయంగా కేసీఆర్ కూతురే చెప్పటం తెలంగాణ సమాజం యావత్తు చెవులు రెక్కించి విన్నది. అసలే క్యాడర్లో ఆత్మస్థైర్యం దెబ్బతిన్నది. ఇక ఈ వరుస ఎపిసోడ్లతో చిన్న భిన్నం అవటం ఖాయం. అయినా ఒక్క కాళేశ్వరమేనా ఎన్నెన్ని కేసులు చుట్టుముట్టాయో కదా. Already C B I director Praveen Sood Hyderabad లో ల్యాండ్ అయ్యారు. కాళేశ్వరం ఫైల్స్ దుమ్ము దులపడానికి త్వరలో విద్యుత్ ఒప్పందాలపై చేసిన లోకూర్ కమిటీ రిపోర్ట్ కూడా అసెంబ్లీ ముందుకు రాబోతుంది. అదో ఎంక్వైరీ. ఫోన్ ట్యాపింగ్ కేసును కోర్టు కూడా సీరియస్ గా తీసుకుంది. జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయన్న అభియోగాలు ఉన్నాయి. కాబట్టి లోతైన దర్యాప్తు జరుగుతుంది. గొర్రెల పంపిణీ స్కామ్ ను ఈడీ చూస్తుంది. Very serious case. Formula E car రేసులో కేటీఆర్ కు పలుసార్లు నోటీసులు, విచారణలు జరిగాయి. ఒకటి తప్పించుకుంటే మరొకటి వెంటాడుతూనే ఉంది. ఇన్ని కేసుల విచారణల మధ్య పూర్తిగా డిఫెన్స్ లో పడిపోయామనేసరికి కవిత పేల్చిన బాంబు ఇప్పుడు ఇంకాస్త అగాధంలోకి తోసేసింది. ఆ యూరియాపై పోరు ఎటుపోయిందో తెలీదు. కేటీఆర్ బయటికి వచ్చినా అన్యమనస్కంగానే ఉంటున్నారు. అంత ఊపు లేదు ఆ మాటల్లో. ఇక హరీష్ రావు కౌంటర్ ఇచ్చినట్లే ఉన్నా అంత పసలేదు అందులో. విఘ్నతకే వదిలిపెడుతున్నా అనేది సమాధానమే కాదసలు. సార్ ఫామ్ హౌస్ కి కార్లో తిరుగుతారే తప్ప గేటు దాటి బయటికి రారు. మొత్తంగా ఇరవై నెలల్లోనే బళ్ళు ఓడలయ్యాయి, ఓడలు బళ్ళయ్యాయి. ఏదేమైనా తెలంగాణ సమాజానికి అన్యాయం చేసిన వారిని, దోచుకున్న వారిని వదిలిపెట్టద్దనేది భారత చైతన్య యువజన పార్టీ ప్రధాన డిమాండ్.